ఆత్మీయులారా, పవిత్రమైన గురువారం నాడు, పవిత్రమైన ఆదివారం నాడు శుభకరమైన సంధ్యా సమయంలో పావనమూర్తి అయిన భరద్వాజ master గారిని సంస్మరించుకునే సత్సంగానికి శుభస్వాగతం. master ని తలుచుకుంటే తనువు పులకరిస్తుంది, మనసు ఉత్తేజితం అవుతుంది, జీవితానికి ఒక అర్థం సంపూర్ణంగా లభించినట్టు అనిపిస్తుంది. అట్టి శుభ సమయం ఇది. master గారిని సూక్ష్మంగా గమనించే కొద్దీ మన లోపల మనకి తెలియని ఒక వెలుగు నిండుతున్నట్టు అనిపిస్తుంటుంది. గుండె గొంతుకలో వచ్చినట్టు ఉంటుంది సంతోషంతో. అటువంటిది master గారు ఏ విషయంలో అయినా సరే ఆయనకు స్పష్టత ఉంది, ఏ విషయం అయినా తీసుకోండి. రెండవది, కొంతమంది ఆయనతో విపరీతంగా వాదించి ఆయన ఓడించాలనుకునే వాళ్ళు కూడా ఆయన పరోక్షంగా ఒక మాట చెప్పేవారు.
ఆయనలో చాలా చిత్తశుద్ధి, హృదయ నైర్మల్యము ఉన్నాయి. ఆయన ఏం చేస్తారో అది తెలిసి చేస్తారు అని. అన్నిటికంటే ముందు మనుషుల్ని ప్రేమించటం ఆయనకు వచ్చినంత మరెవరికి రాదు. కాకపోతే ఇవన్నీ ఆయన ఏ విధంగా సముపార్జించుకున్నారు అని కనుక ఆలోచిస్తే ఒక విచిత్రమైన విషయం మనసుకు వస్తూ ఉంటుంది. master గారు మనకి పరిచయం అయ్యేప్పటికీ ఆయనకు 25 సంవత్సరాలు దాటి 30 సంవత్సరాల మధ్యలో ఉన్నారు. ఆయన దేహం విడిచేపటికి అర్ధ శతాబ్దమే కదా. అయితే ఆయన ఒక పరిపూర్ణ సంపూర్ణ మానవుడుగా రూపొందుతున్న సమయం అది. మొదట్లో మాస్టర్ని కలిసిన సందర్భానికి కొద్ది రోజుల తర్వాత భరద్వాజ master గారి యొక్క సాన్నిధ్యానికి, ఆయన యొక్క వ్యక్తిత్వానికి ఒకసారిగా తులనాత్మక పరిశీలన చేస్తే ఎలా ఉండేదంటే, అంతకు ముందున్న ఆయన, ఇప్పుడున్న ఆయన అంతకంటే ఎదిగినవాడు. ఆయన వ్యక్తిత్వము, ఆయన ఆలోచన, ఆయన ప్రతి విషయంలోనూ అభివృద్ధి చెందిన మానవుడుగా ఆయన దర్శనమిచ్చేవారు. అది చాలా చాలా అద్భుతంగా ఉండేది. సాధారణంగా మనుషుల్లో ఉండదు అది, మనలో చాలా మందిలో కనిపించని విషయం. అందుకని ఎప్పటికప్పుడు సచేతనమైన అభివృద్ధి చెందుతున్న మానవ మూర్తిగా master భాషించేవారు. ఆయన ఎప్పటికప్పుడు తమ అభిప్రాయాలలో, ఆలోచనలలో, సత్యస్ఫూర్తిలో, సత్యాన్వేషణలో, ధర్మాన్వేషణలో, భగవద్ అన్వేషణలో ఆయనదైన ప్రత్యేకమైనటువంటి ఆయన ఉనికి అద్భుతంగా ఉండేది. దేన్ని గురించి అయినా ఆయన ఎంత తెలుసో, ఏది తెలుసో అంతే ఒప్పుకునేవారు. ఆ తర్వాత దాని అభివృద్ధిని గురించి ప్రస్తావించేవారు. అట్లా ఎన్ని ఎన్ని విషయాలు తీసుకుని చూసినా సరే సరే ఆయన మొదట ఏ ఏ చిన్న విషయం తీసుకోండి, సాయిబాబా దగ్గరకు పోకముందు ఆయన గారు ఒక సచేతనమైనటువంటి మానవుడు, చైతన్యవంతుడు, సత్యాన్వేషకుడు, నిజాన్ని నిగ్గు తేల్చి బతకాలనుకుంటున్న దృష్టి గలవారు. ఆయన వరకు ఆయన ఏమనుకునేవారు తెలుసా సాయిబాబా గురించి? సాయిబాబా వారు మహానుభావుడే. ఆయన మహానుభావుడు ఎట్లా అయ్యారు? తపస్సు చేసి అయ్యారు. ఆయన గురువు యొక్క ఆదేశంతో శరణాగతుడై గురువుని శరణు చొచ్చి ఆయన చెప్పిన పద్ధతిలో సాధన చేసి ఆయన మహానుభావుడయ్యాడు, తపస్సు చేసి అయ్యాడు. అదేవిధంగా మనం కూడా తపస్సు చేస్తే అవుతాం. అట్లాంటప్పుడు వెళ్ళి ఆయనకు నమస్కారం పెడితేనో ఆయన పాదాల మీద పడితే మాత్రమే ఏమవుద్ది?
అందుకని ఆ మహానుభావుడికి నమస్కారం పెడదాం అనుకునేవారు. అందుకనే వాళ్ళ అన్నగారు పిలిస్తే వెళ్ళడానికి అభ్యంతర పడలేదు. ఎవరికి వాళ్ళు స్మరణ సాధన తపస్సు చేస్తే అవుతారు, అటువంటప్పుడు ఎందుకు అక్కడికి వెళ్ళి ఆయన పాదాల మీద పడినంత మాత్రాన ఆ పడిన వాడి వ్యక్తిత్వం అంతరంగం మారిపోతుందా? ఇలాంటి ప్రశ్నలు ఉండేవి ఆయనకి. చిత్రం ఏంటంటే ఒక్కసారి సాయి master ని తన గుండెలోకి ఆహ్వానించి అంతవరకు ఆయనకుండే ఆలోచనలన్నింటినీ, అనుభవాలన్నింటినీ, ఆయన అన్వేషణ దృక్పథాన్ని మొత్తాన్ని పరమాద్భుతంగా మార్చివేశారు. అది ఎలా అనిపిస్తుందంటే, ఆ తరువాత ఒక శిల్పి తన శిల్పాన్ని తానే చెక్కుకుంటే ఎలా ఉంటుందో master అలా ఉండేవారు. మీరు ఎప్పుడైనా అమెరికా వెళితే కొలరాడో అని ఒక యూనివర్సిటీ ఉంది. ఆ కొలరాడో యూనివర్సిటీకి ముందు ఒక శిల్పం పెట్టి ఉంది. అది ఏమిటంటే ఒక సుత్తి శానము తీసుకొని ఒక మానవ మీద తనను తాను చెక్కుంటున్నట్టుంటే శిల్పంలా ఉంటుంది. ఆ విధంగా master గారు సాయి యొక్క అనుగ్రహంతో ఒక అపారమైన జ్ఞానానుభవాన్ని పొంది అంతవరకు తనకుండేటువంటి అభిప్రాయాలకు దానికంటే ఎంతో అభివృద్ధి చెందిన అనుభవం అది. అంటే అర్థమైంది, ఆయనకున్నటువంటి ఆలోచనలన్నీ ఒక్క క్షణం సమాధాన పడిపోయి వాటన్నిటికీ ఒక సమాధానం దొరికింది. ఆ సమాధానం అనుభవపూర్వకంగా దొరికింది. అంతా ఒక్కటే, అన్యమే లేదని, తనలోనూ సమస్తంలోనూ అనంత సృష్టిలోనూ ఒకే చైతన్యం, ధర్మం ఏదైతే ఉందో అదే సాయి, అదే భరద్వాజ్. అవి రెండు వేరు కాదు. ఈ అనంత సృష్టిలో ఏదైతే ఉందో అది మాత్రమే అక్కడ ఇక్కడ ఎక్కడ చూచినా అదే ఉంది. అసలు చూపులో కూడా అదే ఉంది. ఇలా అర్థమైంది, ఊరికే కాదు, అనుభవం అయింది. అంతే. ఆయన అంతవరకు అన్వేషకుడైన యువకుడు గురుభక్తుడయ్యాడు. ఆ సచ్చిదానంద సద్గురుడైనటువంటి తన గురువుకు ఆత్మార్పణ చేసుకున్నాడు. ఆయనే చెప్పారు, ఆయన యొక్క ప్రేమకు అనుగ్రహానికి బానిస అయ్యాడు వీడని. ఆయన జీవితం అంతా చివరి శ్వాస వరకు అలాగే కొనసాగింది. మానవజాతి చరిత్రలో గనక ఒక మహాద్భుతమైన గొప్ప పరిణామాన్ని గన ఎవరైనా గన ప్రస్తావిస్తే అందులో master యొక్క సమగ్రమైన అభివృద్ధిదాయకమైనటువంటి ఈ పరిణామాన్ని ప్రస్తావించుకోవాల్సి ఉంటుంది. సచేతనమైన మానవుడు తన జీవితంలోంచి ఎన్నో అంశాలను గ్రహించి తాను అనుభూతి చెంది ఆ సమగ్రతను సమస్త జీవులకు పంచటంలోనే మానవాభ్యుదయం అంతా ఉంది. అటువంటి మానవాభ్యుదయం వైపు అనుక్షణం అహరహం శ్రమించి అడుగులు వేసిన వేస్తున్న ఎప్పటికీ వేసే మహనీయమూర్తి master గారు.
అందుకే master ని ఎప్పుడు తలుచుకున్నా సరే ఒక అద్భుతమైన భావనా వీచిక హృదయాంతరంగంలో అలా అలా మెరుస్తూ ఉంటుంది. ఆ మహానుభావుడికి ఘన నివాళి అర్పించడం వినా మనం చేయగలిగిందే ఉంది. ఆ మహానుభావుడికి నమస్సుమాంజలి ఘటించి ఆయన కరుణకు పులకించటమే మనం చేయగలిగేది. ఆయన బాటలో ఏ కొంచెం సాగగలిగినా మన జీవితాలు అమృతమయం అవుతాయి. ప్రస్తుతానికి సెలవు. మీ రూపంలో ఉండే వారికి నమస్కారం.
శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. గురుదేవ దత్త సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
గురుదేవ దత్త సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
గురుదేవ దత్త సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
గురుదేవ దత్త సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
గురుదేవ దత్త సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
గురుదేవ దత్త సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
Sai Ram Jaya Sai Ram.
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 Shri Sachidananda Sadguru Sainath Maharaj key Jai.